ఉపాధి ఆదాయ మార్గాల్లో వెనుకబడిన మత్స్యకార గ్రామానికి మెగా వైద్య శిబిరం ఓ ఆరోగ్య సంజీవనిలా మారింది ముమ్మిడివరం నియోజకవర్గంలోని కాటికోన మండలం పల్లం గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఆదివారం నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరం స్థానిక ప్రజలకు గొప్ప ఊరట కలిగించింది ఈ శిబిరాన్ని అమలాపురంలోని సాయి విశ్వాస్ ఆసుపత్రి ఆపద్బాంధవన్ ఫౌండేషన్ మిషన్ గ్రీన్ ప్లానెట్ సంయుక్తంగా నిర్వహించాయి వివిధ విభాగాల్లో అనుభవం ఉన్న ఎనిమిది మంది నిపుణులైన వైద్యులు శిబిరానికి విచ్చేసి అత్యాధునిక పరికరాలతో పరీక్షలు నిర్వహించారు రోగ లక్షణాలు వివరంగా పరిశీలించి అవసరమైన మందులను ఉచితంగా అందించారు ఈ సందర్భంగా సాయి విశ్వాస్ ఆసుపత్రి అధినేత డాక్టర్ గంధం విశ్వనాథ్ మాట్లాడుతూ మత్స్యకారులైన పల్లం గ్రామ ప్రజలకు ఆరోగ్యంపై సరైన అవగాహన లేకపోవడం బాధాకరం అటువంటి ప్రాంతానికి వచ్చి సేవ చేయడం మా అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని వైద్య సేవలను వినియోగించుకున్నారు అంతేగాక కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా ప్రతినిధులు గ్రామ పెద్దలు డాక్టర్లకు ధన్యవాదాలు తెలిపారు పల్లం ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో ఈ వైద్య శిబిరం ఓ మైలు రాయిగా నిలిచిందని పలువురు అభిప్రాయపడ్డారు అందరికీ నమస్కారం అండి ఈరోజు పల్లం గ్రామంలో ఆపక్ ఫౌండేషన్ మరియు మిషన్ గ్రీన్ ప్లానెట్ అండ్ సాయి విశ్వాస్ హాస్పిటల్స్ వారి సంయుక్తంగా కలిసి ఇక్కడ మెగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది సో ఈ మెగా మెడికల్ క్యాంప్ జనరల్ గా మెడికల్ క్యాంప్ అంటే ఏంటి అంటే పొద్దున్న వస్తారు ఓపీలు చూస్తారు మందులు ఇస్తారు అన్న కాన్సెప్ట్ కాకుండా ఈసారి వినూత్నంగా అడ్వాన్స్డ్ క్యాంప్ దీన్ని ఎలాగంటే ఇక్కడ క్యాంప్ కి ముందు రోజే పేషెంట్స్ ని అవగాహన అనేది క్రియేట్ చేసి ఈ క్యాంప్ లో ఏమేం చేయబోతున్నాం అనేది ముందుగా ప్రజల వద్దకు తీసుకెళ్లి ఆపద్ బాధవ ఫౌండేషన్ ప్లానెట్ కి ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ క్యాంప్ ని అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు ఈ క్యాంప్ లో మెయిన్ హైలైట్స్ ఏంటి అంటే ఈరోజు అప్పర్జీ ఎండోస్కోపీ చేయడం జరిగింది పైగా ప్యాప్స్మిట్స్ చేసాం నెక్స్ట్ ఫైబ్రో స్కాన్స్ కనెక్ట్ పెట్టాం అండ్ అల్ట్రాసౌండ్ ఎకో ఈసీజీ ఎకో ఈసీజీ ఫైబ్రో స్కాన్ కనెక్ట్ చేయడం అనేది ఏ క్యాంప్ లో అయినా పెద్ద విషయమేమీ కాదు బట్ అల్ట్రాసౌండ్స్ కాకుండా అప్పర్జీ ఎండోస్కోపీ అండ్ ప్యాప్స్ క్యాంప్ లో ఒక క్యాంప్ లో కండక్ట్ చేయటం ది సేమ్ టైం వైరల్ సెరాలజీ చేసి పాజిటివ్ కేసెస్కి నెగిటివ్ కేసెస్కి సెపరేట్ టైమింగ్స్ చేసుకుని ఎండోస్కోప్స్ చేసి ఇక్కడ ప్రజల్లో మెయిన్గా ఉన్న సమస్యలు వాళ్ళకి తెలియజేయటం వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పటం అనేది మాకు ఇన్వెస్టిగేటివ్ ప్రొసీజర్ ఇన్వేసివ్ ప్రొసీజర్స్ కూడా చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ప్రజలకి ఒక క్యాంప్ అద్భుతంగా అందించాం సో ఇది ఒక సక్సెస్ఫుల్ క్యాంప్ అనే మేము చెప్తాం ఎందుకు అంటే ఇక్కడ ప్రజల్లో ఇక్కడ బేసికల్ గా ఇక్కడ అంతా కూడా ఫిషర్మెన్ కమ్యూనిటీ ఎక్కువ ఉన్నారు ఏంటి అంటే డైటరీ హ్యాబిట్స్ లో ఏవేమి అవగాహన లోపం నెక్స్ట్ డైట్ లో ఎలా ఉండాలి తిన్న తర్వాత ఏం చేయాలి లేకపోతే వీళ్ళు అలసిపోయి వచ్చిన తర్వాత ఏమేమి తప్పులు చేస్తున్నారు ఇవన్నీ కూడా మనం వీళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేవి కూడా ఈ టెస్ట్ల ద్వారా చెప్పడం జరిగింది సో అందరికీ ఉపయోగపడే క్యాంప్ మేమైతే చేసాం నెక్స్ట్ ఇందులో కొన్ని స్క్రీనింగ్స్లో కొన్ని కాంప్లికేషన్స్ కొందరికైతే ఈరోజు ఒక పేషెంట్కి ఎండోస్కోపీ ద్వారా డి టూలో మ్యాలిగ్నెన్సీ కూడా ఐడెంటిఫై చేసాం ఎట్ ది ఎంత వయసు అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాల పిల్లాడికి మ్యాలిగ్నెన్సీ ఐడెంటిఫై చేసాం అంటే వీ కేమ్ టు ది గ్రౌండ్ లెవెల్ టు ఐడెంటిఫై ఏ మేజర్ డేంజరస్ క్యాన్సర్ డిసీజ్ అంటే ఇప్పుడు ఆ పేషెంట్ ఎక్కడికి మెటాస్టైసిస్ లేకుండా ఉంటుంది కాబట్టి ఎర్లీగా వైద్యం జరుగుద్ది పేషెంట్ హ్యాపీగా ఉంటాడు సో వీఆర్ సక్సెస్ఫుల్ ఒక్క పేషెంట్ కు ఉపయోగపడినా చాలు అది సక్సెస్ఫుల్ గా ఉందనే చెప్తాం మేము పల్లం గ్రామం అనేది సముద్రానికి తీరానికి దగ్గరగా ఉన్న ప్లేస్ అండి ఇక్కడ ప్రజలకి జనరల్గా ఏమైనా నెప్పు వస్తే అక్కడికి వెళ్ళి మందేసుకోవటం లేకపోతే ఏం తెలుస్తుంది వీళ్ళు ఆరోగ్యం యొక్క విషయాలు తెలుసుకోవడానికి చాలా దూరంగా ఉన్నారు అంటే ఎడ్యుకేషన్ గవర్నమెంట్ ఎంత దగ్గరికి తీసుకెళ్ళినా అన్ఎడ్యుకేషన్ అనేది లేకపోతే వీళ్ళకున్న ఆర్థిక సమస్యలు అనేది వీళ్ళని ఎడ్యుకేషన్ దగ్గరికి తీసుకురాకుండా చేస్తున్నాయి సో వీళ్ళకి ఏంటి అంటే ఆరోగ్యపరమైన అవగాహన అనేది చాలా తక్కువ ఉంది సార్ సో ఆ అవగాహన మనం కల్పించడం కోసం పల్లెం గ్రామం అనేది సెలెక్ట్ చేసుకున్నాం ఈ రోజు ఈ క్యాంప్ లో విశ్వాస్ హాస్పిటల్ తరపు నుంచి జనరల్ సర్జన్ గా లాప్రోస్కోపీ లేజర్ అండ్ ఫెలోయిన్ గ్యాస్ట్రాంట్రాలజీగా నేను వచ్చానండి తర్వాత గైనకాలజిస్ట్ అండ్ ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ డాక్టర్ హెమాని గారు ఉన్నారు అదేవిధంగా స్పోర్ట్స్ ఇంజరీ స్పెషలిస్ట్ అండ్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జన్ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ నవీన్ దత్ గారు వచ్చారండి నెక్స్ట్ ఇంటెన్సివిస్ట్ అండ్ ఎమర్జెన్సీ స్పెషలిస్ట్ మన అసద్ గారు ఉన్నారు నెక్స్ట్ మన యూరాలజీ డాక్టర్ గారు లేజర్ స్పెషలిస్ట్ అండ్ ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ ఆయన కూడా నెక్స్ట్ మన నెఫ్రాలజీ డాక్టర్ గారు డాక్టర్ సురేష్ రెడ్డి గారు కూడా పాల్గొనడం జరిగింది సో ఇంతమంది స్పెషలిస్టులతో మనం దిగటం వల్ల అటు కార్డియాక్ న్యూరో యూరో అండ్ నెఫరాలజీ అండ్ గైనకాలజీ సమస్యలన్నీ కూడా ఇక్కడ మనం క్షుణ్ణంగా పరిశీలించి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా సపోర్టివ్ మెడికేషన్ అండ్ సపోర్టివ్ జాగ్రత్తలు ఏమి తీసుకోవాలనేది మనం చెప్పడం జరిగింది థ్యాంక్ యూ ఆల్